om shanti. జనవరి 11వ తారీఖు 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు. మా ఈ విద్యార్థి జీవితం అత్యంత శ్రేష్టమైనది. మా పైన బృహస్పతి దశ ఉంది అన్న నశాలో ఎల్లప్పుడూ ఉండండి. ప్రశ్న: ఏ పిల్లలకు అందరి ప్రేమ లభిస్తుంది? జవాబు: ఎవరైతే అనేక మంది కళ్యాణానికి నిమిత్తులుగా అవుతారో వారు అందరి ప్రేమను పొందుతారు. ఎవరి కళ్యాణమైతే జరుగుతుందో వారు తమ కళ్యాణానికి నిమిత్తమైన వారిని వీరు నాకు తల్లి అని అంటారు. కావున నేను ఎందరి కళ్యాణం చేస్తున్నాను, తండ్రి సందేశాన్ని ఎంతమంది ఆత్మలకు ఇస్తున్నాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. తండ్రి కూడా సందేశకులే. పిల్లలైన మీరు కూడా తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. మీకు ఇద్దరు తండ్రులున్నారు. అనంతమైన తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి అని అందరికీ చెప్పండి. పాట: నీవు ప్రేమ సాగరుడివి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మీ లక్ష్యము ఉద్దేశాలను ముందుంచుకొని పురుషార్థం చేయండి. లక్ష్మీనారాయణుల చిత్రాన్ని మీ ముందుంచుకొని చూస్తూ, ఓహో బాబా, మీరు మమ్మల్ని ఈ విధంగా తయారు చేస్తున్నారు, ఇప్పుడు మాపైన బృహస్పతి దశ ఉంది అంటూ మీతో మీరు మాట్లాడుకోండి. రెండవ పాయింట్, మీ సమానంగా తయారు చేసేందుకు భ్రమరం వలె జ్ఞానమును భూభూ చేయండి. ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యి స్వర్గ స్థాపనలో తండ్రికి సహాయం చేయండి.
వరదానము: దేహభావం నుండి భిన్నంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసే కమల ఆసనధారి భవ. వివరణ: కమల ఆసనం బ్రాహ్మణ ఆత్మల శ్రేష్ఠ స్థితికి గుర్తు. ఇటువంటి కమల ఆసనధారి ఆత్మలు దేహభావం నుండి స్వతహాగా భిన్నంగా ఉంటారు. వారిని శరీర భావం తన వైపు ఆకర్షించదు. ఉదాహరణకు బ్రహ్మబాబా నడుస్తూ తిరుగుతూ ఫరిష్తా రూపం లేక దేవతా రూపం సదా స్మృతిలో ఉండేది. ఇలా న్యాచురల్ దేహి అభిమాని స్థితి సదా ఉండాలి. దీనినే దేహభావం నుంచి అతీతమని అంటారు. ఇటువంటి వారే పరమాత్మకు ప్రియమైన వారిగా అవుతారు. బాబా అంటున్నారు, ఎంత దేహభావం నుంచి అతీతంగా ఉంటామో అంత పరమాత్మకు ప్రియంగా అవుతాం. స్లోగన్: మీ విశేషతలు లేక గుణాలు ప్రభువుకు ఇష్టమైనవి. వాటిని నావి అని అంగీకరించడమే దేహాభిమానం. గుణాలు విశేషతలన్నీ ప్రభు ఇచ్చినవి, నావి అనుకోవడం అంటే దేహాభిమానం. అచ్చా, ఓం శాంతి.